ఎట్టి పరిస్థితిలో ఇక్కడ లేదు, లైన్ లేపుడవుతుంది, అర్థం చేసుకుని వెనుక ఉన్నారు. దీపాలు ముట్టించేటప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది, ఆలోచించు. జై బలో వాసవి మాతాకి జై బలో.
శంకారూపేణ మచ్చిత్తం వర్గీకృతమభూతం శంకరం లోకశంకరం. సింహపరోహరిః సింహోపాసకనిత్యర్ణవో సింహగురు సంవరూపాన్ సదాత్మజ్ఞాన వేదప్రవేద్యం పరాం భజే అజ్ఞానాంజాహ్నవీర్యం విద్యావీర్యాద్యష్టాంగలోకానుష్ఠాన నిష్ఠా తవశ్చక్రవర్తి వరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకరపాద పద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామినా తత్ర కమల సంజాతి శ్రీ భారతీతీర్థ మహాస్వామినా తత్ర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినా. మాట్లాడే వాళ్ళంతా మాట్లాడుకోండి, మాట్లాడని వాళ్ళ కృత్వా అగ్నినాగ్ని సమిచ్చరే కవిర్గృహపతిర్యువా హవ్యవాన్ కృత్వాస్యః దీపమలంకృత్య యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వలో జయమంగళం తదేవ ఐశ్వర్య వాత్సల్య బహోదధే జగత్పదే జగత్కుటుంబినః జగద్రక్షిక ఆదిదైవిక తాపత్రయ భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతాచ మే ధర్తా చ మే క్షేమశ్చ మే నామాయశ్చ మే దీర్ఘాయుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే సూషా చ మే స్నపనం దేవ దేవేశ గృహాణ శశిశేఖర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్ర బ్రహ్మణే నమః. పయస్నానం సమర్పయామి. ఆలోకం శిలారిషద్ దత్నా చైవ మయా దేవ స్నపనం క్రియతే తవ గృహాణ శంభో కృపయా మమ శాంతి ఇదం మధుమయా దత్తం నవజుష్టర్ధమే వరా గృహాణ శంభో కృపయా కరాభిరగ్నిం పరిమృణోతి వజ్రేణేవాస్మై పశోన్పరిగృహ్ణామి తస్మాత్ శ్రేయానస్తే. రీతిలో కార్తీక మాస వ్రతాన్ని దాదాపు అందరం చేసుకొని ఉన్నాం. కార్తీక మాసంలో మనం చేయవలసినవి మూడు నియమాలు అందరికీ తెలిసినవి. సూర్యోదయానికంటే ముందు స్నానం, తదుపరి తులసి ప్రార్థన, దామోదర ప్రీతిగా దీపారాధన లేదా దీపదానం. మరి కార్తీక మాసంలోనే నీళ్లలో సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులైనటువంటి సమస్త దేవతలు ఋషులు అంతా ఆశ్వీజ పౌర్ణమి మొదలు కార్తీక పౌర్ణమి వరకు ఆ నీళ్లలో సమస్త దేవతలంతా నిలిచి ఉంటారు కనుక ఆ దేవతల యొక్క తీర్థం అది గంగా జలమైనా, బావిలో నీళ్ళైనా, సముద్రము నీరైనా, మన ఇంట్లో వచ్చే షవర్లో నీళ్ళైనా, వాటిల్లో ఉండేది పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమాత్మ కనుక సూర్యోదయానికి ముందే లేచి ఆ నీటి చేత స్నానం చేయడం ద్వారా అంతఃకరణ శుద్ధి. ఎన్ని ఉంటాయంటే జీవితంలో ఒక మూడు ఉంటాయి. ఏది చేసినా చేయకపోయినా మూడింటి ద్వారా ఒక పని పరమాత్మునికి చేస్తే మనస, వాచ, కర్మణ. అంటే మనం ఏం పని చేస్తున్నామో ఆ పని పైన మనస్సు పెట్టడం, అదే పని పైన అదే పరమాత్ముని నోటితో మనసారా పిలవడం, ఏ పని చేస్తున్నామో ఆ పని పైనే మనసును పెట్టి క్రియను చేయడం. ఈ మూడే మనస, వాచ, కర్మణ అనేది. ఆ మూడింటిలో ఏది చేసినా చేయకపోయినా రెండైతే మనం ఖచ్చితంగా చేసినాం. ఒకటి దీపదానం, రెండవది కార్తీక స్నానం. ఆ చేసినటువంటి ఫలితం మరి అందరికీ రావాలి అని సదుద్దేశము చేత వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్టీ సభ్యులు అంతా కలిసి అందరినీ ఒక సత్సంగంగా ఏర్పరిచి అభిషేకం చేయడం ద్వారా, దీపారాధన చేయడం ద్వారా, దీపం వెలిగిస్తే ఏం జరుగుతుంది అంటే రెండు జరుగుతాయి. చేతికంటితే చురుకంటుతుంది, లేకపోతే దానం చేసిన ఫలితం కలుగుతుంది. అయితే ఈ దీపంలో ఉండేటువంటి ఒక గొప్పతనం, దీపం ఏ దీపమైనా పైకే చూస్తుంది కనుక ఆ దాని నుంచి వచ్చేటువంటి ఒక ఏ ధూమం పొగ అయితే ఉంటుందో ఆ పొగ కార్తీక మాసంలో యమదంష్ట్రలని ముందుకు వస్తాయి. ఆ యమదంష్ట్రలను నివారించి మనకు రోగము రాకుండా చేసేటువంటి ఒక తత్వాన్ని దీపం ఉంటుంది. ఆ దీపంలో వేసేటివి ప్రధానమైనవి ప్రధానంగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె. వీటి చేత ఆ దీపారాధన చేయడం ద్వారా వాతావరణంలో ఉండే, మన భాషలో చెప్పాలంటే కాలుష్యాన్ని నివారించి ఆక్సిజన్ యొక్క ఉత్పత్తిని పెంచి మనలో ఆరోగ్యాన్ని నింపుతుంది. ఎందుకంటే చలికి మనం బయటకు వెళుతూ ఉంటే కొందరికి మొస ఆడదు. ఆ మొస ఆడాలి అంటే ఈ ధూమము వెళ్తేనే ఆ మొస ఆడతనం ఉంటుంది, ఆడేతనం మనకు వస్తుంది. కనుక అటువంటి మొసను ఇవ్వడానికి ఒక దీపారాధన చేయడం ద్వారా ఒకరు ఇద్దరు వెలిగించిన దానికంటే వేల మంది ఒకేసారి దీపాలను వెలిగిస్తే, ఒకే ప్రాంతంలో వందలో వేలో వెలిగిస్తే అక్కడ ఉండే కాలుష్యం అంతా పోయి సరైనటువంటి యొక్క విధానం అక్కడ జరుగుతుంది. కనుక ఆ ఉద్దేశం ద్వారా అందరినీ ఒక సత్సంగంలాగా ఈరోజు ఏర్పరిచి అభిషేకంలో పాల్గొని దీపారాధన చేయాలనేటువంటి వాళ్ళ సంకల్పం.
కార్తీక మాసంలో శుక్రవారం చేసుకున్నటువంటి ఈ శుక్రవారం రోజున అమ్మవారి దినంలో చేసుకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, మామూలుగా అయితే వెంకటేశ్వర స్వామిని గుర్తు చేసుకుంటే ఏ ఊరు గుర్తొస్తుంది? తిరుపతి. అదే మన వాసవి మాతను గుర్తు చేసుకుంటే ఏ ఊరు? పెనుగొండ. అయితే పెనుగొండలో కొలువైనటువంటి వాసవి మాత ఆలయం పేరు ఎవరికైనా తెలుసా?
నగరేశ్వర ఆలయం అంటే వాసవి మాత కన్యకా పరమేశ్వర ఆలయం అని ఉండదు, నగరేశ్వర ఆలయం అని ఉంటుంది. నగరేశ్వర ఆలయం అని అంటే మన ఈశ్వరుని యొక్క అంశం, అంటే పార్వతీదేవి యొక్క అంశ అమ్మవారు. ఆ ప్రాశస్తంలో మనం ఈ రోజు శివునికి అభిషేకం చేసుకుంటూ కార్తీక దీపోత్సవాన్ని ఈ యొక్క కార్తీక మాసంలో చేసుకొని అందరం భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాగే అధిక సంఖ్యలో పాల్గొంటే ఈ ఉత్సాహాన్ని మాకు కలిస్తే రాబోయే రోజుల్లో ప్రతి 365 రోజులు ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం చేసుకునేటట్టు ఉంటుందని మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటాను.